హలో, ఈరోజు ప్రత్యేకంగా మహారాత్రిని పర్వదినాన్ని పురస్కరించుకొని ఈరోజు ఎన్ని పనులున్నా ప్రతి ఒక్కరికి రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని పర్వదినాలు, అన్ని పవిత్రమైన క్షేత్రాలు ఈరోజు ప్రజల దైవ దర్శన అమ్మవారి యొక్క ఆశీస్సులు తీసుకోవాలని చేసేటువంటి ఒక ప్రయత్నం. ఈరోజు మీడియా సమావేశం ఏర్పాటు చేసి మిమ్మల్ని అందరినీ కూడా ఈరోజు కలిసేటువంటి దానికి రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి అన్ని చర్యలు, ఇవాళ అన్ని శివాలయాల్లో ఏ విధంగా ఈ పనులు జరుగుతున్నాయి, ఏ విధంగా ఈ పనులు జరుగుతున్నాయి, ఏ విధంగా స్వామివారి సేవకి వస్తున్నారనేటువంటి విషయాన్ని తీసుకురావాలి. ముఖ్యంగా ఈనాడు మీ అందరికి కూడా మహాశివరాత్రి శుభాకాంక్షలతోటి ఆ పరమశివుని యొక్క, అలాగే పార్వతీ పరమేశ్వరుల యొక్క ఆశీస్సులు మనందరికీ ఉండాలని చెప్పి కోరుకుంటూ ఉన్నాను. గతంలో ఎన్నడూ లేనటువంటి విధంగా ఈరోజు హిందూ ఆలయాల్లో, మరి ముఖ్యంగా శైవ క్షేత్రాల్లో వేలాది మంది భక్తులు ఇవాళ రావడం జరుగుతుంది. చిన్న చిన్న గ్రామాల్లో కూడా మహిళలందరూ పెద్ద ఎత్తున గ్రామాల్లో ఆలయాలను సందర్శించి స్వామివారికి అభిషేకం చేసుకుంటూ పూజలు చేసుకుంటూ తన్మయత్వంలో వాళ్ళు ఈరోజు పరమశివుణ్ణి వేడుకుంటూ ఉన్నారు. అలాగే రాష్ట్ర ప్రభుత్వం గడిచిన 20 రోజుల నుంచి ప్రధానమైన ఆలయాలన్నింటిలో రాష్ట్ర మంత్రుల యొక్క సమన్వయ కమిటీ ఆలయాలన్నింటినీ సందర్శిస్తూ ఎలాంటి చర్యలు తీసుకోవాలి, ఎలాంటి కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నాం, వీటన్నిటినీ కూడా సమీక్షించడం జరిగింది. మన రాష్ట్రంలో ప్రధానమైన ఆలయాలు శైవ క్షేత్రాలుగా గుర్తించబడ్డవి. జ్యోతిర్లింగ క్షేత్రాలు కానీ, అష్టాదశ శక్తి పీఠాలు కానీ, స్వయంభుగా వెలిసినటువంటి శైవ క్షేత్రాలు ప్రధానమైనటువంటి 42 ఈ రాష్ట్రంలో ఉన్నాయి. అందులో మరీ ముఖ్యంగా జ్ఞాన ప్రసూనాంబ శ్రీ కాళహస్తీశ్వర స్వామి, భ్రమరాంబిక మల్లికార్జున స్వామి, కోటీశ్వర స్వామి, అలాగే భీమేశ్వర ఆలయం, ద్రాక్షారామం, ఇలాంటి అనేక పుణ్యక్షేత్రాలు ఇవాళ మన రాష్ట్రం నలుమూలల ప్రతి ప్రాంతంలో, రాయలసీమలో అయితే మహానంది, యాగంటి, ఇలాంటి క్షేత్రాలన్నీ కూడా ఇవాళ అత్యంత పరమ పవిత్రంగా భక్తులు వెళ్ళి ఇవాళ పూజలు నిర్వహించుకుంటూ ఉన్నారు. ప్రధానమైన ఆలయాల్లో గట్టి చర్యలు తీసుకొని కూటమి ప్రభుత్వం వచ్చాక ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రిగా శ్రీ పవన్ కళ్యాణ్ గారు, యువ నాయకుడు నారా లోకేష్ గారు, వీరందరి యొక్క సమన్వయం ఆలోచనతో వారిచ్చిన ఆదేశాలతో ప్రతి క్షేత్రం ఇవాళ పరమ పవిత్రంగా కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నారు. ఆగమ పండితుల యొక్క ఆదేశాలతో, అనుమతులతోనే చేయాలని చెప్పి నిర్దేశించింది మన రాష్ట్ర ప్రభుత్వం. దానికి అవసరమైన జీవోలు విడుదల చేశాం. ఎక్కడికక్కడ పర్యవేక్షిస్తూ ఉన్నాం. ఆగమ పండితులు దీన్ని సరైన మార్గంలో నడిపిస్తున్నారా లేదా, దేవాదాయ శాఖ అధికారులు ఈ యొక్క కార్యక్రమంలో భాగస్వాములు అవుతున్నారా లేదా అనేటువంటి విషయం పర్యవేక్షిస్తూ ప్రతి ఆలయానికి ఒక ప్రత్యేక అధికారిని నియమించి ఆ ఆలయాల పవిత్రతను కాపాడడానికి అన్ని ప్రయత్నాలు ఈ ప్రభుత్వం చేస్తుంది. అందులో ఇవాళ ఈ 42 శైవ క్షేత్రాల్లో ఎప్పటికప్పుడు సమాచారం తీసుకుంటున్నాం. ఏ ఏ ఆలయంలో ఎంతెంతమంది స్వామివారి సేవకు వస్తున్నారు అనేటువంటి విషయం ఇవాళ పరిశీలన చేస్తూ వస్తే దాదాపుగా 40 ఆలయాల్లో ఇప్పటికే 3,54,000 మంది మధ్యాహ్నం 1 గంటకి ఇవాళ వేకువజాము నుంచి ప్రారంభమైనటువంటి దర్శనాల కార్యక్రమం ఇవాళ రేపు వేకువజాము వరకు నడుస్తుంది. మధ్యాహ్నం 1 గంటకి 3,54,000 మంది ఒక్క శైవ క్షేత్రాల్లో రావడం జరిగింది. ఇవే కాదు, ప్రధానమైనటువంటి ఆలయ శ్రీశైలం, శ్రీకాళహస్తి, కోట దుర్గా మల్లేశ్వర స్వామి, అలాగే పరశురామ క్షేత్రం, ఇలాంటివి అనేకం ఈ రాష్ట్రంలో ఉన్నాయి. వీటన్నిటికి కూడా దగ్గరుండి పర్యవేక్షిస్తుంది. మన నియోజకవర్గంలో ఈ ఆత్మకూరులో కూడా Nellore లో ఉన్నటువంటి మూలస్థానేశ్వర స్వామి ఆలయంతో ఆలయాలు నిరంతరం పూజాది కార్యక్రమాలు జరిగే ఆలయాలు. Nellore జిల్లా రైతాంగాన్ని, పేద మధ్యతరగతి ప్రజలను, ఈ రాష్ట్ర ప్రజానీకాన్ని, హిందూ బంధువులను అందరినీ ఆశీర్వదించండి, దీవించండి, ఒక మంచి మార్గాన్ని చూపండి అని చెప్పి ప్రతి ఆలయాన్ని దర్శించుకుంటూ వస్తూ ఉన్నాం. ఇవాళ మధ్యాహ్నం నుంచి మళ్ళీ ఇంకా కొన్ని ఆలయాలకు వెళ్ళాలి. ఇవాళ మధ్యాహ్నం నుంచి మళ్ళీ ఇంకా కొన్ని ఆలయాలకు వెళ్ళాల్సి ఉంది. గతంలో ఎన్నడూ లేదు. దేవాదాయ శాఖ మంత్రిగా ఇవాళ రాష్ట్రమంతా ఒకవైపు ఆలోచన చేస్తున్నా ఈ నియోజకవర్గంలో ఒకే రోజు శైవ క్షేత్రాలన్నింటినీ చూసేటువంటి కార్యక్రమాన్ని నూతనంగా మొదలుపెట్టాం. ఒక్కొక్క ఆలయాన్ని చూస్తూ ఆలయంలో పూజా కైంకర్యాలు చేస్తూ స్వామివారి ఆశీస్సులు తీసుకుంటూ వస్తూ ఉన్నాం.
మరి అదేవిధంగా నిన్న శ్రీకాళహస్తి వెళ్ళాం, మొన్నటి రోజున శ్రీశైలం వెళ్ళాం, ఈరోజు కోటప్పకొండకి వెళ్ళాల్సి ఉన్న అన్ని ప్రాంతాల్లో ఒక్కలమే వెళ్ళలేము కాబట్టి కోటప్పకొండలో త్రికోటేశ్వర స్వామి యొక్క పట్టు వస్త్ర కార్యక్రమానికి రాష్ట్ర ప్రభుత్వం నుంచి విద్యుత్ శాఖ మంత్రి శ్రీ గొట్టిపాటి రవికుమార్ గారిని, రాష్ట్ర హోంమంత్రి శ్రీమతి అనిత గారిని కోరితే వారిద్దరూ ఇవాళ వెళ్ళి పట్టు వస్త్రాలు సమర్పించడం జరిగింది. ఈ విధంగా అనేక కార్యక్రమాలు చేస్తూ ఉంది ఇవాళ కూటమి ప్రభుత్వం. ఎక్కడ కూడా హిందువుల మనోభావాలను దెబ్బతీయడం కానీ, ఏ ఆలయ మర్యాదలు తగ్గించడం కానీ, ఆలయాల్లో పూర్తి స్థాయిలో ప్రభుత్వ పరిపాలనా వ్యవస్థ ఉండే విధంగా ఇవాళ చర్యలు తీసుకున్నాం. ఆ విధంగా పని చేస్తూ ఉన్నామని చెప్పి మనం చేస్తూ ఉన్నాను. ఈరోజు మధ్యాహ్నానికి వేకువజామున మొదలుపెట్టినటువంటి శ్రీకాళహస్తి క్షేత్రంలో మధ్యాహ్నం 1:30 గంటలకు 50,968 మంది దర్శనానికి రావడం జరిగింది. శ్రీశైలంలో మధ్యాహ్నం 1:30కు 55,369 రావడం జరిగింది. త్రికోటేశ్వర స్వామి కోటప్పకొండలో మధ్యాహ్నం 12 గంటలకే 45,000 రావడం జరిగింది. ఇది సగం రోజు వరకే, ఇది ఇంకా ఎక్కువ అవుతుంది, జాము వరకు నడుస్తుంది. కాబట్టి ఉదయం పూట పైన సాయంత్రం 5 గంటల పైన వేలల్లో లక్షల్లో రావడం జరుగుతుంది. భక్తులతో నిండిపోయి ఉన్నాయి, ఎక్కడ కూడా ఖాళీ లేదు. ప్రజలు ఇవాళ ఆలయాల ముందు 80,000 మంది కూడా రాలేదు శ్రీకాళహస్తికి. 2005 వచ్చేటప్పటికి 1,03,000 అయింది. ఒక్కరోజు అంటే ఈ శివరాత్రి ముందు రోజు.
అలాగే శ్రీశైలంలో 2025లో 1,05,000 మంది ఒక్కరోజు రావడం, కోటప్పకొండలో 1,20,000 మంది. గతంలో 5 సంవత్సరాల వైసీపీ పరిపాలనలో వేలకు పరిమితమైనటువంటి భక్తులు లక్షలాది సంఖ్యలో ఇవాళ ఆలయాలకు వస్తున్నారంటే ఇది ఆలయాల పట్ల విశ్వాసం, ఆలయాల్లో జరిగే కార్యక్రమాల పట్ల భక్తుల మనోభావాల్లో ఎంత విశ్వాసం కనపరుస్తున్నారో అర్థమవుతుంది. ఇవాళ ఈరోజు అంచనాలు చెప్పాను, అవి కూడా ఇవాళ పూర్తయ్యే స్థాయికి ఇంకా కూడా చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఇవాళ పూర్తి స్థాయిలో కోటప్పకొండలో మధ్యాహ్నం 1:30 టైంకి 60,000 మంది భక్తులు స్వామివారిని దర్శించుకున్నారు. నేను ముందు చెప్పింది 12 గంటలకి 45,000, అంటే ఒక గంటలో 16,000 పెరిగింది. అలాగే శ్రీశైలంలో కూడా 1:30 అప్పుడు 55,000 అన్నాను. ఇవాళ ఒంటి గంట అప్పుడు మాత్రం 51,000, 5,000 గంటలో పెరిగారు. ఇలా గంట గంటకి క్యూ లైన్లలో జనం పెరుగుతున్నారు. భక్తుల్లో ఒక విశ్వాసం ఏర్పడింది. గతంలో ఎప్పుడు లేదు ఈ విధంగా, కానీ గతంలో ఎప్పుడు లేదు ఈ విధంగా. కానీ ఈ సంవత్సరం ఇంత పెద్ద ఎత్తున ప్రజలు ముందుకు రావడం అని అంటే చాలా అదృష్టంగా భావిస్తున్నాం. ఇన్ని లక్షల మంది భక్తులకు ఇష్టం దేవాదాయ ఈ జిల్లాలో ఈ నియోజకవర్గంలో సందర్శిస్తున్నానంటే మిగిలిన వాటి అన్నిటి పరిస్థితులు కూడా ఆలోచించాలి. ఎక్కడికక్కడ స్థానిక శాసనసభ్యులు, స్థానిక మంత్రివర్యులు, ముఖ్యమంత్రి గారి దగ్గర నుంచి క్రింది వరకు అందరూ కూడా ఆలయాల్లో పూజలు చేసుకుంటూ ఇవాళ ఒక మంచి అదృష్టంగా భావిస్తూ ఒక కార్యక్రమాన్ని ఇవాళ నిర్వహించుకుంటూ ఉన్నారు కుటుంబాల సమేతంగా. కాబట్టి ఈరోజు భగవంతుని యొక్క ఆశీస్సులు పరమశివుని.
అమ్మవారి యొక్క ఆశీస్సులు ప్రతి ఒక్క వ్యక్తి పైన ఉండాలి. ప్రతి ఒక్క వ్యక్తికి శుభం కలగాలి. ఈరోజు అమ్మవారి ఆశీస్సులతో కూడిన శుభాకాంక్షల్ని ప్రతి ఒక్కరికి అందిస్తూ ఈనాటి కార్యక్రమం మరి ప్రత్యేకంగా ఈ ఆలయాలను సందర్శించే కార్యక్రమంలో 1516 ఆలయాల్లో పాలక వర్గాల్ని నియమించాల్సింది ఉంది. కూటమి ప్రభుత్వం వచ్చాక కొన్ని ఆలయాల పాలక వర్గాల సమయం ఉంది కాబట్టి ఆ ఆలయాల్లో పాలక మండలిని రద్దు చేయకుండా ఆ పాలక మండలిని కొనసాగిస్తూ భర్తీ చేయాల్సినటువంటి పాలక మండలిలో 1002 ఆలయాలకి పాలక వర్గాల్ని ఏర్పాటు చేయడం జరిగింది ఈ ప్రభుత్వం. ఇంకా 417 ఆలయాల్లో ఈ ప్రక్రియ కొనసాగుతూ ఉంది. సమయాన్ని బట్టి అన్ని ఆలయాల్లో కూడా పాలక వర్గాల్ని 495 ఆలయాల్ని మంజూరు చేశాను నేను వచ్చాక. 495 ఆలయాలకి 626 కోట్ల రూపాయలని మంజూరు చేసి ఇవాళ ఇవ్వడం జరిగింది. అలాగే ధూపదీప నైవేద్యం స్కీమ్లో చేసి కొంచెం ఇంచుమించుగా 70 కోట్ల రూపాయలు ఖర్చు చేస్తుంది. ఇది ఈ ప్రభుత్వం యొక్క చిత్తశుద్ధికి నిదర్శనం. కొత్తగా ఆలయాలు నిర్మాణం చేయాలని అడుగుతున్నారు. చాలామంది చాలా ప్రాంతాల్లో ఆలయాలు లేవని, ఆలయాలు లేనిదే కారణం చేత మేము దూర ప్రాంతాలకు వెళ్ళేసి అక్కడ పూజా కైంకర్యాలు చేసుకోవాల్సి వస్తుందని చెప్పి అనేక మంది కోరితే ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన ఆదేశం తిరుమల తిరుపతి దేవస్థానం వాళ్ళు మంజూరు చేశారు. అందులో కొన్ని నిర్మాణానికి అనుమతులు ఇచ్చాం. 679 భజన మండలాలకి 113 కోట్ల రూపాయలు విడుదల చేశాం. ఇలా దేవాదాయ శాఖ నుంచి అనేక రకాలుగా ఆధ్యాత్మిక అభివృద్ధికి ఈ రాష్ట్రంలో ప్రభుత్వం నిర్ణయాలు తీసుకుంటుంది, అమలు చేస్తుంది. ఇన్ని విధాల మన ఆచార వ్యవహారాలకి, ధర్మానికి కట్టుబడి ఈరోజు హైందవ ధర్మాన్ని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ముందుకు నడిపించడంలో కూటమి నాయకత్వంలోని ప్రభుత్వం చేస్తుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, అనేక ఆలయాలు ఈ నియోజకవర్గంలో కూడా ఆధ్యాత్మిక అవసరాలకు సరిపడా నిధులను సమకూర్చుకొని ఆలయ ఈ పెరుమళ్ళపాడు గ్రామంలోనే నాగేశ్వర స్వామి గతంలో ఎన్నో దశాబ్దాల క్రితం పెన్నా నది ఇసుక తుఫాన్లో ఇసుక కప్పబడి ఆలయం అసలు రూపే కనపడని పరిస్థితుల్లో ఆలయాన్ని పూడిక తీస్తే నేనే వెళ్ళి చూసి కొత్త ఆలయం నిర్మిద్దామని చెప్పి 1,50,00,000 రూపాయలతో ఇవాళ ఒక ఆలయాన్ని నిర్మాణం చేయడానికి పెన్నా నది ఈ నిర్మాణం జరుగుతుంది. త్వరలోనే దీనికి ఎస్టిమేట్లు, ప్లాన్లు రెడీ అయ్యాయి.